పాస్టర్ గారు, ప్రైజ్ లార్డ్ అండి.
ప్రైజ్ లార్డ్ అండి.
మీకు ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను, అడగాలండి?
కంపల్సరీగా అడగండి.
అయితే నాకు ఒక ఆలోచన వచ్చింది పాస్టర్ గారు.
ఏంటండి?
ఈ రోజుల్లో చాలా మంది క్రైస్తవులు, చాలా భక్తులున్న క్రైస్తవులు, ఎక్కువ ప్రార్థనలు ఉన్నవాళ్ళు, ఉపవాసంలో ఉన్నవాళ్ళు దేవునికి దూరం అయిపోతున్నారు పాస్టర్ గారు. అస్సలు అర్థం కావట్లేదు ఎందుకు అలాగా. లోక ఆశల్లో పడి లోకం యొక్క ఆనందాన్ని అనుభవించాలని ఈ చివరి దినాల్లో, భయంకరమైన దినాల్లో దేవునికి దూరం అయిపోవడం చాలా బాధాకరం పాస్టర్ గారు. ఎందుకంటారు అలా?
మరి ఒక మాట దేవుడి వాక్యంలో ఉంది. యేసుప్రభు వారు చెప్పారు, ఒకడు నన్ను ప్రేమించిన యెడల అతను నన్ను వెంబడించునని దేవుడి వాక్యంలో ఉంది. దేవుడిని ప్రేమిస్తే దేవుని వెంబడించడం అనేది కన్ఫర్మ్గా ఉంటుంది. ఎక్కువగా యవనస్తులు దేవుడిపై మనసు పెట్టుకోవడానికి ఇష్టపడకపోవడానికి కారణం ఒకటే. యేసుప్రభు చెప్పే మాట ఒకటి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఒకడు నన్ను ప్రేమిస్తే అతడు నన్ను వెంబడిస్తాడని దేవుడి వాక్యంలో ఉంది. దేవుని రాజ్యం అనేది మరి అదృశ్యమైన వాటిని మనం చూడడానికి ఇష్టపడడం లేదు. దృశ్యమైన వాటిపైన మనసు పెట్టుకుంటున్నాం. ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాల, పరిస్థితులన్నీ కూడా సెల్ ఫోన్ వచ్చి ప్రతి ఒక్కరికి కూడా ఏదో లోకంలో ఉన్నటువంటి ఆలోచన కలిగినటువంటి వారుగా బ్రతుకుతూ ఉన్నారు. ఎక్కువగా పిల్లలు ఆట పాట ఇలాంటి వాటిపైన దృష్టి లేకుండా సెల్ ఫోన్లో ఉన్నటువంటి ఫ్రీ ఫైర్, పబ్జీలు, గేమ్ల మీద అలవాటు పడినటువంటి పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి.
అయితే చివరిగా పాస్టర్ గారు, కొంతమందికి అపరాధ భావం అనేది ఉండిపోతుంది. దేవుడు నన్ను క్షమించగలడా? నేను తప్పిపోయాను కదా, నేను మరలా దేవునికి దూరం అయిపోయాను కదా, దేవుడు నన్ను క్షమించగలడా అనే అపరాధ భావం చాలా మందిలో ఉండి ప్రభు దగ్గరికి వచ్చి ప్రార్థన చేయలేకపోతున్నారు పాస్టర్ గారు. ఎందుకు?
దావీదు చూసినట్లయితే దేవుడు హృదయానుసారుడని దేవుడి వాక్యంలో ఉంది. దావీదు అసలు మొదట్లో కూడా ఆయన గొర్రెల కాపరి అయినప్పుడు కూడా దేవుడి మీద ఎక్కువగా పాటలు పాడడం, దేవుడిని స్తుతించడం, ఆరాధించడం, దేవుడిని ఘనపరిచే మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి కూడా ఆయన ట్రాక్ తప్పిపోయి ఆయన పాపం చేసినటువంటి వ్యక్తి. కానీ ఆయన నా యొద్ద నుండి పరిశుద్ధాత్మను తీసివేయకు అని ఆయన 51వ కీర్తనలో ఆయన మాట్లాడుతున్న మాటలు మనం చూస్తూ ఉన్నాం. దేవుడు ఎప్పుడు కూడా ప్రతి వ్యక్తిని క్షమిస్తాడు. ఆయన దగ్గరికి వచ్చి మన హృదయాలు ఆయనకి తెరిచి, ప్రభువా, నేను పాపిని ఒప్పుకున్నట్లయితే ఆయన ఖచ్చితంగా మన పాపాలు క్షమించి మన నీతిమంతులుగా మారుస్తాడు.
Thank you అండి.
ఓకే అండి.